గిడ్డి సత్యనారాయణ గారికి, అలాగే వేదిక అలంకరించిన నాయకులందరికీ ధన్యవాదాలు. అలాగే ఏ కార్యకర్త కాకపోయినా, పార్టీలో ఉన్నా లేకపోయినా, ఏ వ్యక్తికైనా సరే ఇబ్బంది కలిగితే వెంటనే మన ఎమ్మెల్యే గారు లెటర్ పెట్టి సీఎం రిలీఫ్ ఫండ్కి ఎన్నో అప్లికేషన్లు పంపించారు. నేను స్వయంగా చూశాను. అందులో ఇవాళ 11 మందికి వచ్చినాయి, చాలా సంతోషం. అలాగే ఎలక్షన్ ముందు పెట్టిన అప్లికేషన్లు కొన్ని పెండింగ్లో ఉన్నాయి. అవి ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళకి కూడా త్వరలో ఇప్పించే ప్రయత్నం చేయాలని సభాముఖంగా కోరుకుంటున్నాను.
మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మన శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారి ద్వారా మరి అప్లికేషన్ పెట్టుకున్న వారందరికీ కూడా మరి చెక్కులు రావటం, మరి ఆ చెక్కుల్ని ఈవేళ ఇచ్చే కార్యక్రమం పెట్టడం, ఆ కార్యక్రమానికి మరి మన ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే గారి చేతుల మీద చెక్కులు తీసుకుని, ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. మరి
మరియు మిత్రులకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ప్రత్యేకించి మీడియా మిత్రులకు నా అభివందనాలు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అంటే 100 రోజుల్లో ఈ ప్రభుత్వం ఏం చేసిందనే విషయాన్ని మన 100 రోజుల తర్వాత చేసుకున్నటువంటి 7 రోజుల కార్యక్రమంలో చెప్పడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి మేడం, ఈ ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలి, ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం, అభివృద్ధి ఏమిటనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే మన రాష్ట్రానికి ఇచ్చేటటువంటి నిధులు కానీ, అదేవిధంగా వెల్ఫేర్ కానీ ఏమిటనేది మీ ముందుంచాలనేది ఒక అంశం. దాంట్లో భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మెడికల్గా ఏమైనా హాస్పిటల్ పాలయ్యి వాళ్ళు డబ్బులు కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి స్థితిలో వారికి సహాయం చేయాలనే దృక్పథంతో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే సీఎం రిలీఫ్ ఫండ్. దానికి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు అప్లై చేయడం జరుగుతుంది. వారికి తగినటువంటి సమయంలో మనం స్పందించి ఆ అప్లికేషన్స్ వారు ఏ విధంగా పూర్తి చేయాలి, కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి ఏమీ తెలియకుండా తీసుకొచ్చేస్తున్నారు. అయినా కూడా మా ఆఫీస్లో ఉన్నటువంటి మా పర్సనల్ రమేష్ ఎవరైతే ఉన్నారో ప్రత్యేకించి ఈ సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ తీసుకుని అప్పటికప్పుడే దాంట్లో ఉన్నటువంటి డిఫెక్ట్స్ వాళ్ళకి చెప్పి వాటిని ఇమీడియట్గా పూర్తి చేపించి వాటిని ప్రాసెస్ ఏ విధంగా చేయాలి ఏంటనేది చేస్తూ సెక్రటరియట్కి పంపించి అక్కడ ఉన్నటువంటి కన్సర్న్డ్ ఆఫీసర్స్తో నేను మాట్లాడి అవి ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. ఆ క్రమంలోనే మానేపల్లికి సంబంధించినటువంటి ఒక గురుకుల నిఖిల్ అనేటువంటి కుర్రోడికి క్యాన్సర్ వచ్చి అతను హాస్పిటల్ అడ్మిట్ అయితే చాలా పేద వ్యక్తి, ఏ విధమైనటువంటి సహాయం లేనటువంటి వ్యక్తి, డబ్బులు కట్టలేకుండా హాస్పిటల్ అడ్మిట్ అవ్వడానికి ఇబ్బంది పడుతుంటే లెటర్ ఆఫ్ క్రెడిట్ అంటే వైద్యం చేయించుకోవడానికి ముందు ప్రభుత్వం నుండి 8 లక్షల రూపాయలటువంటి విలువ చేసే చెక్కులు తీసుకుని ఆ అబ్బాయి హాస్పిటల్లో జాయిన్ అవ్వడానికి సహాయం చేయడం జరిగింది. ఇది చాలా అరుదైనటువంటి సంఘటన. ఎందుకంటే హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కొంత డబ్బు కట్టిన తర్వాత ఆ బిల్స్ సబ్మిట్ చేస్తే వాటిని శాంక్షన్ చేస్తున్నారు. కానీ అడ్మిట్ అవ్వడానికే ఇతనికి ఏ విధమైనటువంటి ఆస్కారం లేదు కాబట్టి దాన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి నేను మాట్లాడి ఎవరు అంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరికి ఇవ్వలేదు, ఫస్ట్ టైం అనమాట నేను చేసినటువంటి పని అది. 8 లక్షలు చెక్ తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలోనే మన దగ్గర నుంచి వెళ్ళినటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా అంటే 12 అప్లికేషన్స్ వెళ్తే 11 మందికి ఈ చెక్స్ రావడం జరిగింది. ఏ విధమైనటువంటి డిలే లేకుండా, లోపం లేకుండా నేను అవి పరిశీలి చేసి తీసుకురావడం జరిగింది. దీని అంతటికీ మెయిన్ కారణం ఒకటి చెప్తున్నా, మీకు నేను సర్వీస్ చేయడానికి వచ్చాను. ఈ నియోజకవర్గంలో మీ అందరికీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే మీకు వెన్నుదన్నుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంచేత మీరు మన పెద్దలందరూ చెప్పారు, వాళ్ళు అన్న మాటకి కట్టుబడి నేను మీకు తప్పనిసరిగా ప్రతి విషయంలోనూ చేదోడు వాదోడుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంచేత ఈ 11 మందికి 4,23,702 రూపాయలు చెక్కులు రావడం జరిగింది. లబ్ధిదారులు ఎవరున్నా సరే మీరందరూ ఒకటే గమనించండి, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజల పాలిట పేదవాళ్ళ పాలిట పక్షపాతంగా ఉన్నది కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు గమనించి మీరు ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్లికేషన్స్ చాలా పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా తీసుకురావడం జరిగింది. అయితే ప్రభుత్వం ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. జూన్ నెల నుంచి ఏవైతే వస్తున్నాయో వాటినే యాక్సెప్ట్ చేస్తున్నారు. జూన్కి ముందు అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఎలక్షన్ జరిగే వరకు కూడా ఉన్నటువంటి అప్లికేషన్ని పెండింగ్లో పెట్టారు. కాబట్టి రేపు అసెంబ్లీ జరిగినప్పుడు నేను తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా క్లియర్ అయ్యేటట్లు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంచేత మీరంతా గమనించండి, మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా సరే 24 అవర్స్ నేను అందుబాటులో ఉంటాను. తప్పనిసరిగా ఏ విధమైనటువంటి ప్రాబ్లం ఉన్నా సరే సాల్వ్ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనకి ఎంతో మంచి మంచి ముఖ్యమంత్రి గారు దొరికారు. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం గారు కూడా ఏంటంటే ప్రతి దానికి, అంటే ఆయన శాఖనే కాదు, ఏ విధమైనటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఆయన ప్రత్యేకించి చొరవ తీసుకుని ప్రజలకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మంగళగిరిలో మా పార్టీ ఆఫీస్ ఏదైతే ఉన్నదో ఆ పార్టీ ఆఫీస్ దగ్గర ప్రతి ఎమ్మెల్యే నెలలో 2 రోజులు అక్కడ కూర్చుని గ్రీవెన్స్ సెల్ పెట్టారు. ఆ గ్రీవెన్స్ సెల్లో కూర్చుని వచ్చినటువంటి పిటిషన్ తీసుకుని ఇమ్మీడియట్గా అప్పటికప్పుడు వాటిని సాల్వ్ చేసే విధంగా ఒక కార్యక్రమం కూడా పెట్టారు. దాంట్లో కూడా రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి పిటిషన్స్ తీసుకుని అవి కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ఆ క్రమంలోనే నేను ఇంచుమించు 2 నెలలు 4 రోజులు డ్యూటీ చేయడం జరిగింది. ఆ డ్యూటీ చేసినటువంటి సందర్భంలో రాష్ట్రంలో ఏ మూల నుంచి వచ్చినా సరే ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి అవి కూడా అప్పటికప్పుడు ఆ సమస్యని క్లియర్ చేయడం జరిగింది. ఆ విషయంలో చాలామంది చాలా సంతోషపడ్డారు. దానికి మన జేఎస్ఆర్ గారు కూడా నాతో పాటు వచ్చి పనిచేశారు. అదేవిధంగా లాస్ట్ టైం అయితే మన నియోజకవర్గంలో 4 మండలాల నుంచి మరియు మన రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి మా సిరిగినీడి వెంకటేశ్వర గారు కూడా వచ్చి కూర్చుని, అదే జిల్లా రాష్ట్రం అయిపోతుంది, ప్రమోషన్ చేసినట్టుంది, వెంకటేశ్వర గారు కూడా రావడం జరిగింది. అంటే ఎందుకని చెప్తా అంటే వీళ్ళంతా పార్టీలు ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి సీనియర్స్ వీళ్ళు ఇచ్చినటువంటి సూచనలు పాటించడం జరుగుతుంది. నేను కొత్తగా వచ్చాను ఈ పార్టీలోకి, ఎమ్మెల్యే అయినా కూడా మాకు వీళ్ళకి తెలిసినంత నాలెడ్జ్ లేదు కాబట్టి పార్టీ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, అవి తెలిసినటువంటి పెద్దలు కాబట్టి వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవడం జరుగుతుంది. ఇది ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వంలో నేను మీ కూటమి అభ్యర్థిగా ఎన్నికైనాను కాబట్టి ఈ కూటమి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు ఏ సందర్భంలో ఏ చెప్పినా కూడా దానికి తప్పనిసరిగా నేను కట్టుబడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఏదన్నా ఉంటే కూడా మీరు మీ నెంబర్లు ఇవ్వచ్చు. వాళ్ళని కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేసి తప్పనిసరిగా మీకు ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. అంచేత ఏ విధమైనటువంటి భేదాభిప్రాయాలు వద్దు, అందరం కలిసి ఉందాం, కలిసి పనిచేద్దాం. ఈ నియోజకవర్గంలో మంచి అభివృద్ధి జరిగేటట్లు చేద్దాం. మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you, thank you one and all.
Thank you. గ్రామ పెద్దలు అంటే గ్రామ పెద్దలు, పార్టీ నాయకులు ఇసుకపూడి నుంచి వచ్చినటువంటి వేదిక మీద పైన అలాగే ఉంటారు. మిగిలిన వాళ్ళ గ్రామం వచ్చే ఫోటో తీయించుకోవద్దు కోరుతాను. చెక్ తీసుకొని ఏ ఊరు చెక్కిస్తే ఆ గ్రామస్తులు ఉండండి, ప్లీజ్ దయవుంచి కోఆపరేట్ చేయండి.
బాబు ఆ పక్క ఆ పక్క ఆ పక్క ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చేయండి. నెక్స్ట్
నెక్స్ట్ కుడిపూడి తులసిరావు గారు. ఏ విలేజ్ సార్ మీది? ఏ విలేజ్? పోతవరం సంబంధించినటువంటి గ్రామ శాఖలు అక్కడ పెద్దలు నాయకులు రావాల్సింది కోరుతున్నా. కుడిపూడి తులసిరావు గారు పోతవరం గ్రామం నుంచి వారి అమౌంట్ వచ్చి 23,400 రూపాయలు. రండి సార్, సంతకం పెట్టి తీసుకోండి. తర్వాత తిరిగేటప్పుడు ఎట్లలో. సిక్లే విజయలక్ష్మి గారు ప్లీజ్ రండమ్మా.
ఓకే సార్. ఓకే అండి, ఓకే.
సిక్లే విజయలక్ష్మి గారు. పెదకందాలపాలెం నాగిలంక గ్రామానికి చెందినటువంటి నాయకులు అభిమానులు అందరూ రావాలి, పైకి రావాల్సింది కోరుతాం. సర్పంచ్ గారు కూడా
ఇలా తిరగండి.
Okay sir.
Challapalli Bhimeswara Prasad గారు, ముక్కాల అంటే ముక్కాల గ్రామం నుంచి అంబాజీపేట మండల ప్రెసిడెంట్ గారు, ఆ ముక్కాల గ్రామ మూడు రాష్ట్ర నాయకులు శ్రీ సంస్థ పెద్ద కూడా వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
okay.
అన్న పైకి వెళ్ళాను, పైకి అన్న కొద్దిలా.
నెక్స్ట్ వచ్చి గొల్లపల్లి శ్రీనివాస్ గారు.
Okay sir.
ఎవరు సార్? గొల్లపల్లి శ్రీనివాస్ గారు, ఐనవిల్లి మండలం, 49,258 రూపాయలు. రండి సార్, గొల్లపల్లి శ్రీనివాస్ గారు.
ఆ పక్క వెళ్ళండి.
ఏమండి ఆ పక్క.
ఐనవిల్లి మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు ముగ్గురు కూడా
ఏమండి ఆ పక్క. ఏమండి ఆ పక్క వెళ్ళండి.
ఇలా చూడండి, ఇలా చూడండి, ఇటు తిరగండి. ఇలాగ అలాగే వెళ్ళండి, మీరు ఆ పక్క.
తీసుకున్న వాళ్ళు సంతకం కంపెనీ పెట్టాలని ప్లీజ్. దీని మీద సంతకం జిరాక్స్ పెట్టాలి, సంతకం వెళ్ళిపోవద్దండి.
ఇచ్చేయండి.
నెక్స్ట్ వచ్చి సరేళ్ళ సహదేవుడు గారు.